నమస్కారం ప్రజలారా. మద్యం కుంభకోణంలో కసిరెడ్డిని, విజయసాయిరెడ్డిని, మిథున్ రెడ్డిని వీళ్ళందరినీ కూడా విచారణకు పిలుస్తూ ఉంటే ఒక దిక్కు నోటీసులు ఇచ్చి రాండి హాజరుగాండి అంటే, మా సాక్షి పేపర్లో మద్యపానం గురించి ఈ బెల్టుల గురించి రాసినటువంటి రాతలు ఏందో ఒక్కసారి మనం చూద్దాం. ఎందుకంటే మనం ఎక్కడెక్కడ ఏదైతే పక్క పేపర్ రోడ్ రాస్తాడో దానికి మనం ఏది చేయలే, మనం బ్రహ్మాండమైనటువంటి సాంప్రదాయాలు, మనం శుద్ధ పూసలము, ఏమీ తెలియదని రాస్తారు. పోతే మా సాక్షిలో రాసినటువంటి రాత ఏందో ఒకసారి చూద్దాం. మద్యం మాఫియా మూల విరాట్ బాబేనంట. చూడండి, ఏ ఏ పెద్ద హెడ్డింగ్ అయితే పెట్టారు, ఇంక అంతకుమించి మనం అంతకుమించి పెట్టేది ఏమి ఉండదు, ఆ హెడ్డింగే పెడతారు. పోతే నాడు బరి తెగింపు నేడు దందా కొనసాగింపు, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య యథేచ్ఛగా దోపిడీ. అదేవిధంగా ఖజానాకు గండి కొట్టి అస్మదీయులకు దోచిపెట్టి ఇరవై ఐదు వేల కోట్లను మించిన అక్రమాలు. ఓకే, నేనేం చెప్తానంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య యథేచ్ఛగా మనం దోచుకున్నది మద్యపానంలో మద్యాన్ని ఏదైతే సంబంధించి మనం సంపూర్ణ మద్యపాన నిషేధం చేసిన తరువాతనే రెండు వేల ఇరవై నాలుగులో ఓట్లు అడుగుతాము అని చెప్పిన ఒక నినాదంతో మనం అధికారంలోకి వచ్చిన మాట వాస్తవం కాదా జగనన్న? నువ్వు సాక్షాత్తు నువ్వే అన్నావు కదా. మరి నువ్వు మద్యాన్ని స్టార్ హోటళ్లకు పరిమితం చేస్తానన్నావు కదా. లేకపోగా గతంలో ఏదైతే ఈ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య కాలంలో ఈ గవర్నమెంట్కు సంబంధించినటువంటి ఉన్నాయా వైన్ షాపులు, మనం అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని కూడా గవర్నమెంట్లోకి చేర్చుకుంటున్నామని చెప్పి ఒక నాసిరకమైనటువంటి మద్యాన్ని మనమే తయారు చేసి వాటిని రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటువంటి మద్యం షాపుల్లోకి పంపించి ఏ విధంగా మనం కోటాను కోట్ల రూపాయలు దండుకున్నామో రాష్ట్రంలో ఉండే ప్రజానికానికి అందరికీ తెలుసు. ఏ విధంగా నాసిరకమైనటువంటి మద్యాన్ని నమ్మినామో తెలుసు. ఏ విధంగా దాగిన వాళ్ళు హాస్పిటల్ పాలైనారో తెలుసు. ఎంతమంది కిడ్నీలు లివర్లు పోయినాయో చూడు, ఎంతమందికి పెరాలసిస్ వచ్చిందో చూడు. ఆ మద్యం పాలసీల గురించి మాట్లాడిన వాళ్ళు శవం అయితే తేలినారు కొంతమంది. సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తామన్నావు, పిచ్చి పుత్తా మందులు తెచ్చి అమ్ముతున్నావు అని చెప్పి అడిగిన దానికి శవం అయితే తేలినటువంటి పరిస్థితుల్లో ఒకసారి ఆలోచన చేసుకోండి. పోతే తమ పార్టీకి చెందిన సన్నిహితులు డిస్టరీలకు అనుమతి, ఐదు డిస్టరీల నుంచి యాభై పర్సెంట్ పైగా మద్యం కొనుగోళ్లు, పవర్ స్టార్ లెజెండ్ అంటూ ఊరు పేరు లేని బ్రాండ్ తెచ్చింది చంద్రబాబే. దీనికి తోడుగా ఊరూరా బెల్ట్ షాపుల్లో మద్యం మద్యాన్ని ఏర్లై పారించారు. Power star, legend, Andhra gold, Raja gold, Amaravati ఇవన్నీ తెచ్చింది మనమే కదా. మరి గతంలో మనం అధికారంలో ఉన్నప్పుడు ఈ పిచ్చ బ్రాండ్లు chandrababu నాయుడు గారు తెచ్చినటువంటి ఎక్కడా కూడా ఊరు పేరు లేనటువంటి బ్రాండ్లు, మేము నాసిరకమైనటువంటి మద్యాన్ని అమ్మలా మంచి బ్రాండ్లు అమ్ముతున్నామని ఎందుకు చెప్పలా?
ఎందుకు చెప్పలా? ఏ ఊర్లో ఉంటాయి? వేంపల్లి బత్తాయి తోటలో కూర్చొని బాటలకు మూతలు కొట్టి అమ్మేది అనుకున్నారా? చెప్పండి. దీనికి ఊరూరా బెల్ట్ షాపులతో మద్యాన్ని ఏర్లై పారించారు. మనం అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా గ్రామ స్థాయిలో ఉండేటువంటి మన ycp పార్టీ కార్యకర్త బెల్ట్ షాపులు అమ్మలేదా? వాస్తవం కాదా ఇది? నాయకులు కార్యకర్తలకు చెప్పిన మాట వాస్తవం కదా? ఎత్తుకొని పోయి మీ పంచాయతీలో మీరే అమ్మండి అని చెప్పి పంచాయతీలో ఒకడికి ఇచ్చితే గ్రామంలో ఉండేటువంటి వాడు వాడు మళ్ళా ఇద్దరు ముగ్గురికి ఇచ్చుకుంటే ఎవడికి తెలియదు? ఏ బెల్ట్ షాపులు అంట. బెల్ట్ షాపులు మనం బ్రహ్మాండంగా సంపాదించినాము. మరి ఏ తప్పు చేయకుంటే కసిరెడ్డి ఎందుకు హాజరు కాలేదు విచారణకు? దీనికి చెప్పు. ఇంకెందుకో చెప్పేది ఏంది? ఎంఆర్పి ఇష్టారీతిన పెంపు, సిండికేట్ దందా ఇరవై వేల కోట్లు. ఎంఆర్పి ఏంది? నలభై ఇరవై రూపాయలకు అమ్మి ఇరవై రూపాయలకు మందు బాటలు తయారు చేసి నూట తొంభై రూపాయలు రెండు వందల రూపాయలకు అమ్మిన ఘనత చరిత్ర మన ycp పార్టీది, మన ycp పార్టీది. అందుకే మనకు పదకొండు వచ్చినాయి. చీకటి జీవోలతో ఎగేసిన పన్ను ఏటా పదమూడు వందల కోట్లకు పైగా గతంలోనే సిఐడి దర్యాప్తులో పచ్చముఠా దందా బట్టబయలు, భారీ ఎత్తున అక్రమాలకు పాల్పడింది. ఇప్పుడు హడావుడిన సిట్టేసి వీరంగం, తప్పులను కప్పుపుచ్చేందుకు ప్రయత్నం. అదేవిధంగా ఒక డిస్టిలరీకి కూడా అనుమతి ఇవ్వని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. ఎందుకు ఇచ్చామో? మనమే సంపాదించుకుంటే పోలేదు ఆ డబ్బు ఏందో. ఇప్పుడు ఎవడికో ఇచ్చి వాడి దగ్గర నుంచి మనం కొనుక్కునే, మనమే ఓన్ ప్రోడక్టు, మనమే సంపాదిద్దాం, మనమే ఇచ్చేద్దాం. అదేవిధంగా మనమే ఆ వచ్చిన ఆదాయాన్ని మనమే తీసుకుంటే పోలా. పసుగొండల ఐదేళ్ల పాలనలో మద్యం నియంత్రణ, మద్యం విధానంపై వినూత సంస్కరణలు, మామూలు వినూతగానా మామూలుగానంట. అదేవిధంగా దశల వారీగా మద్య నియంత్రణ విధానం పారదర్శకంగా అమలు. ఏడా ఏ ఊర్లో పారదర్శకంగా అమలు చేశారో చెప్పండి. ఎక్కడ ఏ ఊర్లో ఏ ఊర్లోనైనా సరే మా జగనన్న అధికారంలో ఉన్నప్పుడు ఈ వీడియో చూసే వాళ్ళు ఎవరైనా సరే మా నియోజకవర్గంలో మా మండలంలో మేము మాకు ఇన్ని ఇన్ని షాపులు ఉండేటివి, జగనన్న దిగిపోయే తలకి మా ఊర్లో ఇన్ని మద్యం షాపులు తీసేశారని చెప్పి ఉన్న ఉంటే చెప్పండి. ప్రైవేటు దుకాణాలు రద్దు చేసి సిండికేటుకు చదమగీతం. అందుకే tdp హయాంలో పోలిస్తే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో గణనీయంగా తగ్గిన అమ్మకాలు. అంటే గణనీయంగా అమ్మిన తగ్గకాలంటే మన గవర్నమెంట్కు చూపించింది తక్కువే, మన జోబీలు లేకపోయింది ఎక్కువ కదా, మనము దొబ్బింది ఎక్కువ. అదే కదా ఇప్పుడు నేను చెప్ప, అదే కదా కక్కిస్తామంటుంది సిట్ట, అదే కదా అంట. అమ్మకాలు తగ్గితే డిస్టరీలు కమిషన్లు ఇస్తాయా? అయినా కుట్రపూరితంగా అక్రమ కేసు నమోదు, tdp వీర విధేయ పోలీసు అధికారులతో సిట్ ఏర్పాటు, అబద్ధపు వాగ్మూలం నమోదు, తప్పుడు సాక్ష్యాలు సృష్టికి ప్రభుత్వం కుతంత్రాలు. నేనేం చెప్తానంటే మనం ఏ తప్పు చేయకంటే, ఎక్కడ అవినీతి చేయకంటే, మనం మద్యపానంలో మనం మద్య నిషేధం అని చెప్పి వచ్చినాము, మద్యంలో మనం ఎటువంటి గోల్మాలు చేయకంటే, ఎటువంటి తప్పులు చేయకుండా ఉంటే విచారణకు పోయి అక్కడ ఏంది విచారణకు ఎదుర్కోనండి, విచారణకు పోండి, హాజరవ్వండి, తప్పే ఉన్నది.
సో నేను రాష్ట్ర ప్రజలకి నేనేం తెలియజేస్తానంటే, తప్పకుండా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు అన్న అధికారంలో ఉన్న రోజులు కూడా మద్యపానంలో బ్రహ్మాండంగా కుంభకర్ణుడు తిన్నట్టు తిన్నాడనేది నాకు తెలుసు. చూద్దాం రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందో. మరి మద్య నిషేధంలో కూడా ఎన్ని కోట్ల రూపాయలు తిని ఈడ తినింది పోను, మళ్ళా బయట దేశాలకు ఎన్ని కోట్లు పంపించినారో, బయట దేశాలకు ఏ విధంగా పంపించారో అన్నీ కూడా బయటకు వచ్చాయనేది నేనైతే నాతో వేరే పెద్ద మనిషి చెప్పిన మాట వాస్తవం అది. సరే, ఏది ఏమైనప్పటికీ చూద్దాం. రాష్ట్రంలో ఉండే ప్రజనీకం అంతా కూడా ఆలోచన చేస్తున్నారు. మద్యపానం నిషేధం అన్నాడే, మరి బత్తాయి తోటల్లో నుంచి రాష్ట్రం అంతటా పంపించినాడే, మన పరిస్థితి ఏంది రా స్వామి అని చెప్పి గతంలో అనుకున్నారు. ఈరోజు మనకు పదకొండు ఇచ్చినారు. సరే, ఏదో జరగని, ఏది ఏమైనప్పటికీ రాష్ట్ర ప్రజలారా, మా ప్రభుత్వం, మా ycp ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మద్యపానంపై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్లు అయితే తెలియజేయండి. నమస్కారం.